Hi friends, welcome to Cherry Fashion World. ఇప్పుడు వచ్చేసి మనము ఇది లైనింగ్ blouse కదా, దీనికి గోట్ ఎలా వేసుకోవాలో చూద్దాం. ఇందుకోసం నేనైతే ముందుగా ఇలా క్లాత్ తీసుకొని ఇందులో గోల్డ్ కలర్ ఉంది కదా, మ్యాచింగ్ అవుతుందని క్లాత్ తీసుకున్నాను. ఈ క్లాత్ని ఒక సైడ్ వచ్చేసి ఒక పావించు ఉండేలాగా మడుచుకొని కుట్టేసుకున్నాను మొత్తం కూడా. ఇప్పుడు దీన్ని ఎలా పెట్టి కుట్టాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఇది ఒరిజినల్ సైడు. దీన్ని అనేది మనము ఈ క్లాత్ని ఇలా కుట్టాం కదా, ఈ సైడు లోపలికి మనం ఇలా కుట్టాలండి. ఒక పావించు బయటికి ఉండేలాగా పెట్టుకొని ఇలా మడిచి కుట్టుకోవాలి. ఈ క్లాత్ ఈ పీస్ అనేది వచ్చేసి పావించు ఉండేలాగా పెట్టుకొని స్టిచ్ అయితే వేసుకోవాలి. ఫస్ట్ పావించు ఉండేలాగా కుట్టుకున్నాక ఇది రౌండ్ షేప్ కదా, నెక్ రౌండ్ షేప్ రావాలంటే అక్కడక్కడ చిన్న చిన్నగా ఘాట్లు పెట్టాలి. ఈ క్లాత్కి ఇలా అక్కడక్కడ ఘాట్లు పెట్టుకోండి. మనం పెట్టే ఘాట్లు అనేవి ఓన్లీ ఈ క్లాత్కి మాత్రమే, ఈ స్టిచ్చింగ్ అనేది రిమూవ్ అవ్వకూడదు. ఈ స్టిచ్ ఇలా ఇలా పెట్టుకున్నాక మనము లోపల ఎంత ఖర్చు అయితే పెట్టుకున్నామో కరెక్ట్ ఆ ఖర్చు దగ్గరికి ఇలా మడుచుకోవాలి. ఇలా లోపల ఖర్చు అయితే అస్సలు కనపడకూడదు. స్టిచ్చింగ్ వచ్చేసి ఈ క్లాత్కి మిడిల్లో పడేలాగా స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. ఇలా కొద్ది కొద్దిగా ఫోల్డింగ్ చేసుకుంటూ స్టిచ్చింగ్ వేసుకోవాలి. ఇప్పుడు క్లాత్ని ఇలా తిప్పి లోపలి వైపున ఈ ఎగస్ట్రా క్లాత్ ఉంటుంది కదా, దానికి ఈ చివరలో ఒక స్టిచ్ వేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ చేసుకోవచ్చు. నేనైతే స్టిచ్ వేస్తున్నాను.
ఇలా మొత్తం కూడా మనం వేసిన Piping అనేది ఒకే సైజులో రావాలంటే మనం ఫస్ట్ దీన్ని అటాచ్ చేసాం కదా ఈ మెయిన్ క్లాత్కి, అప్పుడు కరెక్ట్గా ఒకే సైజులో ఉండేలాగా మనము స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి పావించి తేడాతో. అప్పుడే ఇది అనేది కరెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ కూడా వేసి చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా పావించు ఖర్చు ఉండేలాగా కుట్టుకోవాలి. ఫస్ట్ మెయిన్ క్లాత్ని అస్సలు లాగకూడదు. ఇలా కొద్ది కొద్దిగా మాత్రమే కుట్టుకుంటే నీట్గా వస్తుంది, లేదంటే గిన ముడతలు వచ్చేస్తాయి. ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇది రౌండ్ నెక్ కాబట్టి అక్కడక్కడ ఖర్చులు మనము కట్ చేసుకుంటే నీట్గా వస్తుంది, రౌండ్ బాగా తిరుగుతుంది. ఇలా మనం ఇందాక ఫోల్డింగ్ చేసాం కదా, సేమ్ అలానే మనం ఖర్చు అయితే ఎంత పెట్టుకున్నామో కరెక్ట్ పావించుకి ఇలా ఫోల్డింగ్ చేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇలా క్లాత్ని కొద్ది కొద్దిగా ఫోల్డింగ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా పట్టుకోవాలి. Piping అనేది మనము ఇంకో విధంగా కూడా వేయొచ్చు, దాన్ని అయితే నేను నెక్స్ట్ ఇంకో వీడియోలో చూపిస్తాను. నేను జస్ట్ క్లాత్ పైపింగ్ లాగా వేస్తున్నాను ఇప్పుడు. లేదంటే గిన మనకు Piping థ్రెడ్స్ అయితే దొరుకుతాయి, వాటిలో చాలా రకాలు ఉంటాయి సైజెస్ని బట్టి. నెక్స్ట్ వీడియోలో అయితే నేను థ్రెడ్ పైపింగ్ని చూపిస్తాను.
మనం అక్కడక్కడ ఈ క్లాత్కి ఖర్చులు పెట్టడం వల్ల రౌండ్ అనేది అదే తిరుగుతుంది పర్ఫెక్ట్గా, లేకపోతే రాదు అసలు, ముడతలు వచ్చేస్తాయి. ఇలా మొత్తం కుట్టేసుకున్నాక ఈ క్లాత్ని అయితే రాంగ్ సైడ్ ఇలా వేసుకొని ఇక్కడ ఉంటుంది కదా మిగతా క్లాత్, దానికి ఈ చివరన ఒక స్టిచ్ని వేసుకోవాలి. ఇలా piping మొత్తం ఒకే లెవెల్లో వస్తుంది.